హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు ఒక సూపర్ అయిన హెల్దీ అయిన ఒక లడ్డు చేసి చూపిస్తాను. ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను చూడండి. పాతకాలం వాళ్ళు అంత స్ట్రాంగ్గా అంత గట్టిగా ఎలా ఉండగలిగారు అంటే ఇలాంటి లడ్డూలు తినటం వల్ల, ఈ లడ్డూలకు వాడిన ఇంగ్రీడియంట్స్ని తినడం వల్ల మాత్రమే. ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది లడ్డు ప్రిపరేషన్ చూపిస్తాను రండి. ముందుగా ఒక పాన్లో ప్లెయిన్గానే వేరుశనగ గుళ్ళు వేసేసి ఇలా కొద్దిగా కలర్ వచ్చే వరకు, పైన పొట్టు ఊడే వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ ఖచ్చితంగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. అవి ఆరిపోయిన తర్వాత పొట్టు తీసి వేసుకుంటాము. తర్వాత అదే పాన్లో మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్స్ ప్యూర్ నెయ్యి, వీలైతే ఇంట్లో చేసుకున్న నెయ్యి యూస్ చేయండి, లేకపోతే ఏదైనా ఆర్గానిక్ నెయ్యి యూస్ చేయడానికి చూడండి. తర్వాత ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ జొన్న లడ్డు. మీకు తమ్నేల్ చూసి అర్థమై ఉండేది, జొన్న పిండితో చేస్తున్నాను లడ్డు, చాలా బాగుంటుంది. ఇక్కడ హాఫ్ కేజీ జొన్న పిండి నేను తీసుకుంటున్నాను. ఈ జొన్న పిండి అనేది నేను బౌల్స్లో లెక్క అయితే 3.5 బౌల్స్లో తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే నేను ఈ జొన్న పిండిని తీసుకొని గీలో వేసేసి లో ఫ్లేమ్లోనే ఎక్కడ ఉండలు లేకుండా, నెయ్యి వేసాం కదా అక్కడ ఉండలు కడుతూ ఉంటుంది, అక్కడ ఉండలు లేకుండా కొంచెం కలుపుకొని తర్వాత ఒక 1 కప్ నువ్వులు, ఇది మ్యాండేటరీ కాదు కానీ హెల్దీకి ఇంకా హెల్దీని యాడ్ చేసినట్లు ఉంటుంది, అందుకని చెప్పేసి నువ్వులు వేస్తున్నా. ఈ నువ్వులు ఇది మరి విడిగా వేపొచ్చు కదా అనొచ్చు, అలా వేస్తే మాడిపోవచ్చు, అక్కడక్కడ వేగవు. కానీ ఇలా పిండిలో వేపటం వల్ల పిండి ఫ్రై అవుతుంది చక్కగా, నువ్వులు కూడా దానికి వేడికి ఫ్రై అవుతాయి, లోపల వరకు ఫ్రై అయ్యి క్రంచీగా కూడా అవుతాయి నువ్వులు అనేది. అందుకని పిండిలో వేసి వేపుతున్నాను. ఇది చక్కగా పిండి అంతా ఎక్కడ ఉండలు లేకుండా నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్లు. ఇది ఎంతవరకు మనము ఫ్రై చేయాలి అంటే కలర్ షేడ్ అవ్వాల. మనం ఈ పిండిని ఫ్రై చేయటంలోనే మనకు లడ్డూ టేస్ట్ అనేది ఉంటుందండి. ఏదో జస్ట్ అట్లా వేసేసి అట్లా తీసేస్తే కాదు. చూడండి కలర్ ఎంత షేడ్ అయిపోయింది, ఇందాక వైట్గా ఉంది, ఇప్పుడు చూడండి కలర్ రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది. ఇలాగ కలర్ అనేది ఖచ్చితంగా షేడ్ అవ్వితేనే మనకి లడ్డు అనేది టేస్ట్గా వస్తుంది. ఇది పాత పిండి, మామూలుగా రా పౌడర్, అది ఫ్రై చేసినది. చూడండి దీనికి దానికి తేడా ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే ఫుల్ తేడా ఉందండి, రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది. తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ జొన్న పిండి తీసుకున్నాను కదా, ఇక్కడ హాఫ్ కేజీ బెల్లం అయితే పడుతుంది. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లమే యూస్ చేస్తున్నాను. అది మెత్తగా చేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బెల్లము మనం తురిమి పెట్టుకున్నది లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది ఆ బెల్లం కూడా వేసేసుకుంటూ మెత్తగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న వేరుశనగ గుళ్ళుని కూడా పొట్టు తీసేసి వాటిలో వేసేసేయాల. వేసి తర్వాత మన టేస్ట్కి తగినట్లు యాలకులు ఇష్టమైతే వేసుకోండి, కానీ స్వీట్ అంటే యాలకులు ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ 10 నుంచి 15 యాలకులు వేస్తున్నాను, ఎందుకంటే అర కేజీ బెల్లం అర కేజీ జొన్న రవ్వ కాబట్టి కొంచెం ఎక్కువే యాలకులు పడతాయి. చూడండి, ఇలాగ ఫైన్గా చక్కగా అంతా పొడి చేసేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బెల్లం వేసుకుంటూ మొత్తం నేను ఇలా పొడి చేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు లడ్డూలు చూసుకుందాం. ఈ పిండి అంతా కొంచెం వేసాం కదా, ఒక్కసారి మొత్తం పిండిని కింద నుంచి పై వరకు, పైనుంచి కింద వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా స్వీట్ సరిపోకపోతే కనుక స్వీట్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడే అడ్జస్ట్ చేసుకుంటాం తప్ప ఇంకెక్కడ అడ్జస్ట్ చేయలేము. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. హాఫ్ కేజీ జొన్న రవ్వ, హాఫ్ కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయింది. తరువాత నెయ్యి వేసుకుంటూ, ఇది చాలా బలమైన లడ్డు అండి. నెయ్యి యూస్ చేసాం, జొన్న రవ్వ యూస్ చేసాం, నువ్వులు యూస్ చేసాము. ఆడపిల్లలకి, మగపిల్లలకి, ముసలి వాళ్ళకి కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ లడ్డూలు పెడితే చాలా బలంగా ఉంటుంది. పాతకాలం వాళ్ళు చక్కగా ఇలాంటి లడ్డూలు, జొన్న రవ్వ, జొన్న ఉప్మాలు, జొన్న అన్నాలు తినే కదండి అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ రోజుల్లో మనం తినేదంతా పాలిష్డ్ అయిపోయింది, అందువల్ల బలాలు లేకపోతున్నారు. ఇలాంటి లడ్డూలు ఇప్పటికైనా మనం మళ్ళీ మొదలు పెడదాము. ఇలాంటి లడ్డూలు చేసుకొని పిల్లలకి పెడుతూ మనము తింటూ మనం ఆరోగ్యాన్ని సంపాదించుకుందాం. చూసారా లడ్డూలు ఎలా కట్టేశానో, అలాగ లడ్డూలన్నీ చక్కగా చేసేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఈజీగానే ముద్ద అయిపోతుందండి, ఎందుకంటే ముద్దది మనము ఇక్కడ బెల్లం యూస్ చేసాము, నెయ్యి యూస్ చేసాము. నెయ్యి యూస్ ఇష్టం లేదు అనుకుంటే కనుక పాలు వేసుకొనైనా చేయొచ్చు, కాకపోతే ఎక్కువ నిలవ ఉండదు. ఈ నెయ్యి వేసి చేస్తే కనుక మనకి 1 మంత్ వరకు లడ్డు అనేది ఫ్రెష్నెస్ అనేది పోదు. అందుకని చెప్పేసి నెయ్యి యూస్ చేస్తున్నా. లడ్డు చేయడం ఏమైనా రాకపోతే జస్ట్ సెకండ్ హ్యాండ్ హెల్ప్ తీసేసుకొని ఇలా చుట్టేసుకుంటే చక్కగా రౌండ్గా సాఫ్ట్గా వస్తాయి. మనము 1 మంత్కైనా సరే ఇప్పదీసి చూసినా, సారీ విడగొట్టి చూసినా కానీ స్మూత్గా ఉంటుంది అన్నమాట లడ్డు. చాలా బాగుంది టేస్ట్ అయితే, కరెక్ట్గా స్వీట్ సరిపోయింది. నువ్వులు కూడా అక్కడక్కడ తగులుతూ, ఒక్కొక్క చోట నువ్వులు అనేది గ్రైండ్ అవ్వదు, అక్కడ నువ్వులు తగులుతూ నువ్వులు టేస్ట్ తెలుస్తూ సూపర్గా అయితే ఉంది. చూడటానికి అచ్చం మనకి మినుములతో చేసుకుంటాం కదా సున్నుండలు, అలానే ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఇలాంటి వాటిని మీరు మీ పిల్లలకి పెట్టండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ముఖ్యంగా మీరు కూడా తినండి. మన హెల్త్ కూడా ముఖ్యం కదా. Thank you.